హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మనం ఒక పురాతనమైన గుడికి అయితే వెళ్తున్నామండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ గుడి 2000 ఏండ్ల పైబడిన మాటే దీని చరిత్ర అండి. ఈ ఆలయం చిత్తూరు జిల్లాలోని ఏర్పేడు మండలంలో గుడిమల్లం అనే గ్రామంలో అయితే ఉంది. ఇది తిరుపతికి 24 కిలోమీటర్ల దూరంలో, అలాగే రేణిగుంట నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి ప్రత్యేకమైన బస్సులు అయితే ఏమీ ఉండవు, కానీ ప్రైవేటు వాహనాల ద్వారా అయితే వెళ్ళొచ్చు. ఇది పాపానాయుడుపేట మీదుగా ఈ క్షేత్రానికి అయితే చేరుకోవచ్చు. మేమైతే మొత్తానికి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఈ గుడిమల్లం చరిత్ర చాలా ప్రాచీనమైంది. ఇది క్రీస్తు పూర్వం 2-3 శతాబ్దాల మధ్యకాలంలో చెక్కబడిందని నమ్ముతారు. ఇది భారతదేశంలోనే అత్యంత పురాతనమైన శివలింగం. ఇక్కడ పరశురాముడు శివుణ్ణి పూజించి ప్రతిష్ఠించాడని పురాణాలు అయితే చెబుతున్నాయి. ఈ లింగం ఎత్తు సుమారు 5 అడుగులు ఉంటుందని, ఇది భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి అయితే చెందింది. మనం గుడి లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలా ఎద్దునైతే కట్టేసింటారండి. అదేవిధంగా 1911వ సంవత్సరంలో శ్రీ గోపీనాథ్ రావు గారు, ఈయన పురాతత్వ శాస్త్రవేత్త, ఈయన ఒక సంవత్సరం పాటు పరిశోధనలు జరిపి మరలా ఈ ఆలయాన్ని, దాని ఉనికిని ప్రపంచానికి పరిచయం చేశాడని చెప్పబడిందండి. అదేవిధంగా ఈ ఆలయ గోడలపైన పల్లవ, గంగ పల్లవ, బాణ, చోళరాజ శాసనాలు అయితే ఉన్నాయటండి. అదేవిధంగా ఇక్కడ శివలింగం అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రపంచంలోనే ఇంకెక్కడా లేనంత విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఉత్తర భారతదేశంలో మధురలో ఉన్న మ్యూజియంలో క్రీస్తుపూర్వం 1వ శతాబ్దానికి చెందిన దానిలాగా శివలింగం అయితే కనబడుతుందంట. ఇక్కడైతే మనకు గుడి లోపలికి వెళ్ళగానే కొన్ని శాసనాలు అయితే కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా అది అచ్చం గుడిమల్లం శివలింగం లాగా పోలి ఉంటుందని, అదేవిధంగా ఉజ్జయినిలో క్రీస్తుపూర్వం 3వ శతాబ్దానికి చెందిన కొన్ని రాగి నాణ్యాలు అయితే దొరికాయంట. వాటి మీద ఉన్న చిత్రం కూడా గుడిమల్లం శివలింగం లాగే ఉంటాయంటండి. అదేవిధంగా ఇక్కడ కనపడుతున్న గోపురం అయితే గజపృష్ఠ ఆకారంలో కనబడుతుందంట. అంటే ఒక కూర్చున్న ఏనుగులాగా మనకు ఈ గుడి అయితే కనబడుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెబుతున్నారు. అదేవిధంగా గుళ్ళో ఉన్న దేవుడైతే యక్షుడు భుజాల మీద మానవ ఆకారంలో నిలబడి ఉన్న శివుని రూపం అయితే కనబడుతుంది. ఇవే రూపంలో ఉన్న కొన్ని మూర్తులు మనకు ఖజురహోలో కూడా కనబడతాయి. అదేవిధంగా చంద్రగిరి కోట మ్యూజియంలో కూడా ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆధారాలు అయితే కనబడతాయంటండి.
ఇక్కడ గుడి లోపలికి వెళ్ళామంటే మనకు గుడికి సంబంధించిన వాళ్ళు మనకు గుడి గురించి అయితే కొన్ని విషయాలు అయితే చెప్తూ ఉంటారండి. అదేవిధంగా ఇక్కడ శివుడు అయితే పరశురామేశ్వరుడి రూపంలో పూజలు అయితే అందుకుంటున్నాడు. లోపలైతే చాలా విశాలమైన ప్రాంగణం అయితే ఉంది. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉందండి. అమ్మవారి గుడి కూడా అయితే ఉంది. ఇక్కడ కనపడుతున్నవే అండి సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనలతో అయితే ఉంటుంది. అలాగే సూర్య భగవానుడి గుడి కూడా అయితే ఉంది. ఇప్పుడు ఈ గుడి గురించి ఇంకొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఎందుకంటే స్వామివారు ఇక్కడ పరశురాముని రూపంలో ఎందుకైతే పూజలు అందుకుంటున్నాడో తెలుసుకుందాము. పరశురాముడు తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా తండ్రి ఇచ్చిన వరంతో తిరిగి మళ్ళీ తల్లిని అయితే బతికించుకుంటాడు. కానీ తల్లిని చంపాననే బాధలో ఆయన ఆ బాధను ప్రాయశ్చిత్తం కోసం కొంతమంది పెద్దలనైతే సంప్రదించి వారి సలహా ప్రకారం శివుడిని ఆరాధించడం కోసం బయలుదేరి ఇక్కడికైతే చేరుకుంటాడండి ఈ గుడిమల్లానికి. ఇక్కడే తపస్సు చేయాలని నిర్ణయం తీసుకొని తన తపస్సుకు కావలసిన ఒక సరోవరాన్ని అయితే నిర్మించుకొని ఈ సరోవరం ఒడ్డునే ఆయన తపస్సునైతే ప్రారంభిస్తాడంటండి. అదేవిధంగా ఆ సరోవరంలో రోజుకు ఒక పుష్పం మాత్రమే పుష్పించేదంట. ఆ పుష్పం చాలా విచిత్రంగా సువాసనల భరితంగా అయితే ఉండేదంట. ఈ పరశురాముడు శివునికి ఆ పుష్పాన్ని సమర్పించేవాడంట. ఈ పుష్పం పాడు కాకుండా ఉండడానికి అడవి జంతువుల నుంచి కాపాడడం కోసం చిత్రసేనుడు అనే ఒక యక్షుణ్ణి కాపలాగా నియమిస్తాడంట. కాపలాగా నియమించినందుకు ఆ యక్షుడికి రోజుకి ఆహారంగా ఒక జంతువును కొంత పానీయాన్ని ఇచ్చేందుకు ఒప్పందం అయితే చేసుకుంటాడంటండి. ఈ చిత్రసేనుడు బ్రహ్మదేవుని ఉపాసకుడు. ఒకరోజు పరశురాముడు పూజకు రాకముందే పుష్పాన్ని తీసుకువెళ్ళి ఈ యక్షుడు శివుడికైతే సమర్పిస్తాడంట. ఈ విషయాన్ని తెలుసుకున్న పరశురాముడు కోపంతో యక్షుడిపై పోరాటానికి దిగి వారిద్దరి మధ్య 14 సంవత్సరాలైతే యుద్ధమైతే జరుగుతూనే ఉంటుందంటండి. చివరికి శివుడు ప్రత్యక్షమై వారి ఇద్దరి యుద్ధాన్ని ఆపి వారి కోరిక మేరకు అక్కడే వెలిసినట్లు స్థల పురాణాలైతే చెప్పబడి ఉన్నాయి. ఈ సుదీర్ఘంగా యుద్ధం జరగడం వల్ల ఆ ప్రదేశంలో పల్లంగా మారి 5 అడుగుల గొయ్యి అయితే ఏర్పడిందని, అదే ఇప్పటి గుడి పల్లమని పిలువబడుతుంది. కాలక్రమేణా గుడి మల్లంగా మారింది. అందుకే ఈ గుడి మల్లంలో గర్భాలయం లోతుగా ఉంటుంది.
ఈ విధంగా అయితే శివుడు ఇక్కడ వెలసి పూజలు అందుకుంటున్నాడు. గుడిమల్లం శివాలయము ఒక్క శివాలయమే కాదు, త్రిమూర్తులకు నిలయము. ఇక్కడ యక్షుడు బ్రహ్మ అని, పరశురాముడు విష్ణువు అని, వారిద్దరి మధ్య యుద్ధాన్ని ఆపి అక్కడే వెలసినవాడు శివుడని. కాబట్టి భక్తులు ఈ శివలింగాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా పూజిస్తారు. అంతేకాకుండా ఈ శివాలయంలో ప్రతి 60 సంవత్సరాలకు ఒక్కసారి స్వర్ణముఖి నది నుంచి నీరైతే వచ్చి స్వామివారు ఎంత ఎత్తుంటారో అంత ఎత్తు వరకు అభిషేకం అయితే జరుగుతుందని ఇక్కడ ఉన్న అర్చకులు అయితే చెబుతున్నారండి. ఈ విషయాలన్నిటినీ కొంతమంది పెద్దలు చెప్పడం ద్వారా, అదేవిధంగా కొన్ని బుక్స్ చదవడం ద్వారా అయితే తెలుసుకొని ఇన్ఫర్మేషన్ అంతటినీ మీకు అందిస్తున్నామండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, అందరికీ నమస్తే అండి, బాయ్ అండి.